విశాఖ జిల్లా యాదవ సంఘం gvmc mayor ప్రస్తుత mayor హరి వెంకట కుమారిని కొనసాగించాలని యాదవ ఐక్య వేదిక విజ్ఞప్తి చేసింది. ఈ మేరకు గురువారం విశాఖ జిల్లా యాదవ సంఘం నేతృత్వంలో gvmc గాంధీ విగ్రహం వద్ద నిరసన కార్యక్రమం నిర్వహించారు. అనంతరం సంఘ నాయకులు మాట్లాడుతూ gvmc పాలక మండలిలో అవిశ్వాస తీర్మానం ప్రవేశపెడితే mayor స్థానాన్ని యాదవులకే ఇవ్వాలని డిమాండ్ చేశారు. యాదవ సామాజిక వర్గానికి తీవ్ర అన్యాయం జరుగుతుందని, విశాఖలో ఉన్న ఒక్క mayor పదవి కూడా తొలగిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు.
అమ్మ, విశాఖపట్నం అనే సిటీయే యాదవ సామ్రాజ్యమైన సిటీ. ఈ సిటీలో ఏ ప్రభుత్వం వచ్చినా అయితే mayor లేదా డిప్యూటీ mayor యాదవులు కేటాయిస్తూ అనేక రాజకీయ పార్టీలు చేశాయి. అన్ని రాజకీయ పార్టీలు కూడా యాదవులను గౌరవిస్తూ ముందుకు పోయాయి. ప్రస్తుతంగా ఇప్పుడు రోడ్డు ఎక్కవలసిన పరిస్థితి ఏంటి అనేసి మీరు అడిగారు. ఎందుకు అంటే ఈవేళ mayor మీద యాదవ mayor, ఒక యాదవ మహిళా mayor, ఎడ్యుకేషన్ ఆవిడ చదువుకున్న మహిళ మీద ఈవేళ కూటమి ప్రభుత్వం కార్పొరేటర్లు ఒక అవిశ్వాస తీర్మానం అనేది ప్రవేశపెట్టారు. ఈ అవిశ్వాస తీర్మానంలో ఒకవేళ యాదవ మేయర్గా మహిళగా ఆవిడ వైసీపీ పార్టీ నుంచి కూటమి ప్రభుత్వం దించగలిగిన విశాఖపట్నంలో gvmc పరిధిలో 22 మంది టోటల్ కార్పొరేటర్లు ఉన్నారమ్మా. ఈ టోటల్ కార్పొరేటర్లో యాదవ కార్పొరేటర్లే 22 మంది ఉన్నారు అనేక పార్టీల నుంచి. అలాగే కూటమి ప్రభుత్వం భాగస్వామ్యమైన జనసేన నుంచి కానీ, బీజేపీ నుంచి కానీ, తెలుగుదేశం పార్టీ నుంచి కానీ కార్పొరేటర్లు అందరూ ఉన్నారు, యాదవులు ఉన్నారు. ఈ యాదవుల్లో ఏ ఒక్క వ్యక్తినైనా సరే, ఏ ఒక్క మహిళ అయినా సరే యాదవుల్లో ఉన్నారు, మహిళలు కూడా కార్పొరేటర్లు. దానివల్ల యాదవులకి mayor సీటు కేటాయించాలనేది మా ప్రధాన డిమాండ్ అమ్మా.